ధర్పల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్మూరు చిన్నబాలరాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ కార్యకర్తలు జాతీయ గీతాలాపనలో ముగ్ధులయ్యారు. ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూరు చిన్న బాలరాజు మాట్లాడుతూ భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను ఇతరులకు భంగం కలిగించకుండా దేశ పౌరులందరూ వినియోగించుకోవాలని, రక్తం చిందించి భారత నడిబొడ్డున పోరాట యోధుల పోరాట ఫలమే ఈనాటి దేశ స్వాతంత్రం అంటూ దేశ ఉనికిడిని, దేశ ఔన్నత్యాన్ని తెలియజేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూరు చిన్నబాలరాజు, నాయకులు పుప్పాల సుభాష్, చెలిమెల శ్రీనివాస్, చెలిమెల నర్సయ్య, లచ్చాల బారన్న, బొక్కల బాలయ్య, మిట్టపల్లి ప్రవీణ్, ఆర్గుల రాజేశ్వర్, మిట్టపల్లి గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఇట్లయితే కానీ పాట పాడిపించినాక పాట పాడిపించినాక మళ్ళీ దిగిపిద్దాం మాట.
స్వతంత్ర భారత్ దేశ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు జాతీయ జెండా పండగ నిర్వహించుకోవడం జరిగినది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ధర్పల్లి గ్రామ మండల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, సమైక్యతను కాపాడడం కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమెప్పుడూ ముందుంటాం. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలర్పించిన అమరుల ఆశయాలకు కట్టుబడి ఉంటాం. కుల మత సమైక్యత కోసం పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.